ఈరోజు మన జిల్లా అదే మా ఎంపీహెచ్ఎస్ హై school దగ్గర మనం ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ విద్యార్థులు చెప్పిన విషయాలు మనం చూసినాం. టీచర్ గిట్ట ఉన్నాయి, ఇది చేసేసినాం. ఆల్రెడీ కంప్లీట్ బాత్రూమ్లు అయినాయి. బాత్రూమ్లకు లాక్ వేయడం జరిగింది. కాంట్రాక్టర్ గారికి ఒకటే విన్నవించడం ఏంటంటే, కాంట్రాక్టర్స్ ఎవరున్నా సరే, ఎందుకంటే బిల్లుల విషయం వస్తే తర్వాత తెలుసుకోండి, అవి ఎలా వచ్చే బిల్లులు ఎట్లా వస్తాయి. ప్రైమరీ స్కూల్గా ఉన్నది అక్కడ ఇక్కడ తెలిసిండ్రు. ఇక్కడ దయచేసి కుదురుమల్ల ఈ బాత్రూమ్ కట్టిన కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాము, మీకు ఏదో బిల్లులు రాలే మేము తాళం వేసుకుంటామంటే అందులో హై school పిల్లలు, చిన్న పిల్లలు కాదు. మనకి ఇప్పుడు 6, 7, 8, 9 అంటే చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకు. ఒక చిన్న ప్రైమరీ school పిల్లలు అయితేనేమో ఏదో విధంగా చేస్తున్నారు, హై school పిల్లలకు చాలా ఇబ్బంది ఉంటుంది. దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరైతే దీన్ని కంప్లీట్ చేసిండ్రో వాళ్ళ తర్వాత వాళ్ళు బిల్లులు చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు. ఎందుకంటే సీసీ రోడ్లు గిట్ట వేసారు, వాళ్ళకి కూడా బిల్లులు రాలేవు. వాళ్ళకి కూడా రేపు వచ్చి మేము కంపేసుకుంటామంటే ఇళ్ళ కాడ కొనికే పరిస్థితి లేకుంటుంది. ఎవరైనా సరే ఆల్రెడీ వంట వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 3 నెలల నుంచి బిల్లులు రాలేవంట. వంట వాళ్ళు చేస్తున్నారు, సొంతంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. ఏదో 5 10 తీసుకొని వాళ్ళందరూ కమెంట్, వాళ్ళకి కూడా 3-4 నెలల నుంచి మాకు బిల్లులు రాలేదు, అయినా మేము అన్నం అది వండి పెడతాం సొంతం జేబులోకి వెళ్ళని చెప్పి కాంట్రాక్టర్స్ ఇప్పటికైనా దయచేసి ఇక్కడ ఇష్యూ చేసుకొని 2 డేస్ అయితే కంప్లీట్ చేసి తెరుస్తామని చెప్పిండ్రు. ఎంపీ గారిని మాట్లాడినాము, ఇన్ఛార్జ్ని, కుదురుమల్ల ఇన్ఛార్జ్ ఉన్న ఎంపీ సార్ ఇన్ఛార్జ్ ఆయన మాట్లాడినాం, పంచాయతీ గారికి చేసినాం. దయచేసి కాంట్రాక్టర్స్ ఒకటే మేము తెలియజేస్తున్నాం, తొందరగా ఈ 2 రోజుల్లో అది కంప్లీట్ చేసి పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది, బాత్రూమ్ తెరిచే విధానం తెరిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. మళ్ళా ఎంపీహెచ్ఎస్ హై school దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇది మన పాఠశాల మరుగుదొడ్ల నిర్మాణం అని చెప్పి అయిపోయింది, దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ ఆల్రెడీ నిర్మాణం అయినది.
ఇక్కడ ఇతలో డోర్ ఉండదు చూడు, ఇది కూడా తీసి
నిర్మాణం అయిన గిట్ట సార్ ఇప్పటికిట యూజింగ్లో లేవు. ఇక్కడ విద్యార్థులు చాలా మంది బయట పోవడం జరుగుతుంది.
ఇటు వెళ్ళి దాన్ని అది కూడా తీస్తుంది.
వాళ్ళని వచ్చి ఒకసారి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చెప్పి మనకు విద్యార్థులతోటి వాష్రూమ్ల వల్ల ఇబ్బంది ఏ విధంగా ఉందో ఒకసారి కనుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. చెప్పమండి, ఎన్నో క్లాసు? 10th class. ఏం పేరమ్మా?
హరిత.
హరిత. మీరమ్మా?
Ninth class.
9th class. ఎలా ఉంది మీకు బాత్రూంలో ఇబ్బంది ఉన్నదనంగా నేను విన్నాను, చెప్పండి.
బాత్రూంలో 8 రోజుల్లో తెరుస్తారంటే ఇంకా తెరవలేదు, నెల అవుతుంది. అక్కడ చాటు పోయి పోస్తున్నాం, చాలా ఇబ్బంది అవుతుంది.
అక్కడ బాయ్స్ కూడా అట్లే
ఇక్కడ కంకర వాళ్ళు చెట్లు ఉన్నాయి కానీ ఏం క్లీన్ చేయలేదు, అట్లే గ్రౌండ్ అట్లే ఉంది, మొత్తం అట్లే ఆడుకుంటున్నాం అట్లే.
గ్రౌండ్ కూడా క్లీన్ లేదు.
బాత్రూంల వల్ల అయితే మెయిన్గా ఇప్పుడు అంటే ఆల్రెడీ ఇది కంప్లీట్ కాలేదు, ఇంకా కడుతున్నారు కదా,
బాత్రూంల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ అయింది కానీ ఇంకా తెరవలేదు.
కంప్లీట్ కదా.
26 జనవరికి లోపల ఏం కంప్లీట్ కాలేదు.
ఆ వాటర్ వస్తుంది కానీ బాత్రూమ్ అయితే తెరవలేదు.
ఓహో, అంటే మీకు అయితే ఇబ్బందిగా ఉంది. 9th class 10th class అంటే ఇది ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా ప్రాబ్లం? ఇది
చాలా school నుంచి పడ్డప్పటి నుంచి
చాలా రోజుల నుంచి ఉంది.
అంటే దాదాపు 1 ఇయర్ పైకి నుంచి అంతకన్నా ముందు లేకుంటే కంప్లీట్ అయినా ఆల్రెడీ కంప్లీట్ అయింది.
1 ఇయర్ 2 ఇయర్స్
బాత్రూమ్ ఇక్కడ కంప్లీట్ అయ్యి డోర్ తాళం వేసుకుని కాంట్రాక్టర్లు తాళం వేసుకుని పోయినరు.
కంప్లీట్ అయింది కానీ తెరవలేదు.
అందుట్లో అయిపోతే మనకు అంటే హై school ఇది ఒక హై school, దాదాపు 6వ తరగతి నుంచి 7, 8 అంటే పెద్ద మేజర్ అమ్మాయిలు పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు వాష్రూమ్ పోనీకి ఏ విధంగా ఇబ్బంది ఉంటుంది అన్నది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎవరినైనా సరే వాళ్ళ బిల్లులు వాళ్ళ సమస్యలు ఉంటే తెలుసుకోవాలి, కానీ చాలా ఇబ్బంది, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు. ఇది ఒక హై school, ప్రైమరీ school కాదు, పెద్దవాళ్ళు ఏ విధంగా పోతారు. దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరున్నారో ఇది మనకు ఎంపీఓ గారి, మన ఎంపీఓ మన కుదురుమల ఇన్ఛార్జ్ అంటే ఆయనతో కూడా మాట్లాడినాము, మరియు పంచాయత్ సెక్రటరీ గారికి మాట్లాడినాము. పిల్లల ఇబ్బంది, తండ్రి వాళ్ళ ఒక ఎందుట్లో చదువుకున్న ఒక తండ్రి ఆ శ్రీనివాస్ వాళ్ళ కూతురు చాలా ఇబ్బంది అంటే ఆయన చెప్తాడు ఒకసారి. నిన్న మీ పాప వచ్చి ఏమని చెప్పింది మీకు?
మా పాపకు వచ్చి ఇక్కడ దెబ్బ తాకింది. ఇక్కడ బాత్రూమ్ బయటకు వస్తే ఇక్కడ కింద పడ్డది.
కింద పడ్డది. అదే బాత్రూమ్ సరిగా లేదు, ఎక్కడ కాలువ పోనీకి కింద వర్షం ఇంకోటి
కింద పడ్డది.
బాత్రూమ్ తొందరగా తెరిపిస్తే మేము వెళ్ళిపోతాం.
అంతే. అదే అది చాలా ఇబ్బందిగా ఉంది.
అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
అందులో చెరువు గిట్ట నిండింది మన కుదురుమల. దయచేసి విలేజ్లో వాళ్ళ గిట్ట సరే, ఇక ఎవరైనా సరే తప్పకుండా బాత్రూమ్లు ఎవరైతే కాంట్రాక్టర్లు కట్టిండ్రో వాళ్ళు తప్పకుండా తెరిచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడ చెరువు నిండింది, అక్కడైనా ఇబ్బంది ఉంది. పిల్లలు చూసిన వాళ్ళని చూస్తే ఎంత ఇబ్బందిగా ఉంది ఎవరికైనా సరే మన ఇళ్ళల్లో ఉన్న పరిస్థితి ఉన్నది. కంపల్సరీ తెరిచే ప్రయత్నం అయితే కాంట్రాక్టర్ పరిస్థితి.
చిన్నపిల్లలు కాదు.
చిన్నపిల్లలకి ఇంకా బాత్రూమ్ తెరిచిండు సార్, మాకు ఇంకా బాత్రూమ్ తెరలేదు.
చిన్నపిల్లలకి ఇంకా బాత్రూమ్ ఉంది, పోతుండ్రు. మేము ఇంకా పెద్దవాళ్ళం, బాత్రూమ్ చేసారు కానీ ఇంకా తెరవలేరు.
బాత్రూమే తెరవలేదు.
అక్కడ చాటింగ్ పోయి పోస్తున్నాం.
అవునవును, సరే.
మధ్య ఇంకేం అందరూ అడిగే మధ్య.
బాత్రూమ్ తాళం ఉంది, ఎందుకు తాళం ఉంది?
బాత్రూమ్ తాళం ఉన్నందుకు అసలు పోయినకి ఇబ్బంది అవుతుంది. ఆ బాత్రూంలో వల్ల పర్సనల్ ప్రాబ్లం వచ్చి 2-3 రోజులు బంద్ అవుతున్నాం స్కూల్కి కూడా. అది ఎంత తొందరగా తెరిపిస్తే
రైట్.
త్వరలో బాత్రూమ్ తెరవాలని కోరుకుంటున్నాం మేము.
కోరుకుంటున్నాం. ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా తల్లి,
తప్పకుండా తెరిపిస్తారని కూడా
ఆశిస్తున్నాం.
మీరు మీ మీ విషయాన్ని కాంట్రాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
ఆశిస్తున్నాం.
మేము ఎంపీఓ గారికి మాట్లాడినాము, ఆయన స్పెషల్ ఇన్ఛార్జ్ పంచాయతీ గారికి మాట్లాడినాము అంతా పోయి తప్పకుండా మీ ఆడవాళ్ళ ఇబ్బంది, మా మగపిల్లలకి చాలా ఇబ్బంది ఉంది, మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం, తెరిపించే ప్రయత్నం చేస్తాం. కాంట్రాక్టర్ మరో పారిగిట మేము విన్నవిస్తాం. త్వరలో ఇది పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తాం. చిన్న బాయ్. మేడం నమస్తే. ఇప్పుడు ఇక్కడ బాత్రూంల వల్ల పిల్లలకి ఇబ్బంది అంట. ఇప్పుడు మీరు గిట్ట ఆడపిల్లలు ఇప్పుడు మనకు అయ్యారు, ఇప్పుడు హై school అమ్మాయిలు, ప్రైమరీ school అంటే ఏదో సర్ది చేసుకుంటారు, ఏదో మగ పిల్లలకి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ మరి బాత్రూమ్లు పిల్లలకి ఏ విధంగా ఫేస్ చేస్తున్నారు, ఒక మాట చెప్తారేమని.
నేను వచ్చినప్పటి నుండి, నేనొచ్చి ఇప్పటికి 3 మంత్స్ అయితున్నది. వచ్చినప్పటి వరకే అవి కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నాయి. అయిపోయినాయి. కంప్లీట్ అయింది. కానీ లాకేసి పెట్టిండ్రు. నేను పిల్లలకు అడిగిన ఒకరోజు, మీరంతా ఎక్కడ వెళ్తుండ్రు, ఏం కథ అంటే, వాటి వెనకాల వెళ్తున్నాము అని అన్నారు. మొన్న వర్షాలు అవి వచ్చినాయి. చెట్లున్నాయి అక్కడ. తర్వాత పాములు అట్లాంటివి కూడా వస్తుంటాయి. ఒకటి ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక చాట్ అనేది ఉండాల్సిందే కదా కంపల్సరీగా.
పాములు మన ఆల్రెడీ క్లాస్ రూమ్లోకి వచ్చినాయి మొన్న మొన్ననే.
అయితే బాత్రూమ్‌లు కంపల్సరీ అని చెప్పి నేను కూడా అన్నాను. సార్‌తోని కూడా చెప్పినాం సార్ మేము కూడా. తెరిపించండి, కన్‌స్ట్రక్షన్ అయిపోయినాయి కదా! తెరిపించండి అని కూడా చెప్పినాము. పిల్లలకైతే చాలా ఇబ్బంది. ఇప్పుడు హై school సెక్షన్‌లో పిల్లలు 8th, 9th, 10th, 7th నుండి కూడా చాలా మంది పిల్లలు మెచ్యూర్డ్ అయినోళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తున్నది. నేను కూడా గమనించిన. అది అందరి దృష్టికి తీసుకురావాలని భావిస్తున్నాను.
ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నారు, మనం school కూడా బంద్ అయిపోతున్నాము మంత్లీ ఉన్నప్పుడు, అంటే మాకు ఒక 2-3 రోజులు అనవసరంగా సెలవులు అయిపోతున్నాయి, మాకు చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి హెడ్ మాస్టర్ గారు కూడా అనుకుంటే ఏంటంటే సంబంధిత కాంట్రాక్టర్ మొన్న ఏదో చెప్పి ఎన్ని రోజులు తెరుస్తామని చెప్పి చెప్పారు, అంటే కంప్లీట్ కాలేదని చెప్తారు మేడం.
ఆ! అవును.
అవి బాత్రూమ్లు కంప్లీట్ అయినాయి కదా.
ఏమో కంప్లీట్ అయినాయేమో గానీ లాకయితే ఉంది. వచ్చినప్పటి నుండి చూస్తున్నా నేనది.
అవునవును అదే.
కంప్లీట్ కాకపోతే కూడా చేసైతే ఇవ్వాలి కదా!
అవును, ఇవ్వాలి ఇవ్వాలి. ఇది మేజర్ ప్రాబ్లం.
అది. అది.
అందరూ ఆడపిల్లలు హై school హయ్యర్.
ఆ! అది నా అభిప్రాయం ఏందంటే, ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఎంతగానో కృషి చేస్తున్నాయి అందరి కోసం, పాఠశాలల కోసం కాబట్టి చేయాలని అభిప్రాయం.
అవునవును.
సంతోషమైన మేము. సరే, త్వరలో వాళ్ళు కాంట్రాక్టర్ గారికి మేము విన్నవిస్తాము, తెరిచే ప్రయత్నం చేపిస్తాము.
చేయండి సార్, మీకు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు.
మేము ఎందుకంటే పిల్లల మేము తప్పకుండా, ఎందుకంటే ఇప్పటికే ఎంపీఓ ఇన్ఛార్జ్ ఎంపీఓ అంటే ఆయనతో మాట్లాడినాం, పంచాయత్ సంపర్క పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళు కాంట్రాక్టర్ తోటి అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళు గిట్ట కాంట్రాక్టర్స్ గిట్ట ఒక 2 డేస్ ఏదో సమ్ వర్క్ ఉంది తెరుస్తామని మాట చెప్పారంట. సరే, వాళ్ళు ఈ తెరిస్తే సంతోషంగా మేము గిట్ట ఇది చేస్తాం. వాళ్ళకి మళ్ళీ.